Ram Gopal Varma కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వర్మ సినిమాలే కాదు, మాటలు చేష్టలు కూడా వివాదాస్పదంగానే ఉంటాయి. వర్మ ఏం చేసినా ఏం మాట్లాడినా రచ్చరచ్చ జరగాల్సిందే. కావాలనే తన మాటలతో కాంట్రవర్సీ క్రియేట్ చేస్తాడో లేక తెలియక చేస్తాడో ఆర్జీవీకే తెలియాలి. తాజాగా సంచలన వివాదాస్పద సినిమాల దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరోసారి తన మాటలతో మంట పెట్టారు. కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ గా నిలిచారు. గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో వర్మ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. యూనివర్సిటీలో జరిగిన ఓ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా హాజరైన వర్మ విద్యార్థులకు అనుచిత సలహాలు ఇచ్చారనే విమర్శలు వస్తున్నాయి. నచ్చింది తినండి, తాగండి, ఎంజాయ్ చేయండి అన్న ఆర్జీవి చనిపోయాక స్వర్గానికి వెళితే అక్కడ రంభ ఊర్వశి ఉండకపోవచ్చన్నారు. అందుకే ఏదైనా ఇక్కడే ఎంజాయ్ చేయాలన్నారు. అంతేకాదు, వైరస్ వచ్చి తాను తప్ప మిగతా జాతి అంతా పోవాలన్న ఆర్జీవి స్త్రీ జాతికి తానే దిక్కు కావాలన్నారు. ఆర్జీవి వ్యాఖ్యలతో అక్కడున్న విద్యార్థులతో పాటు అధ్యాపకులు కూడా షాక్ తిన్నారు. నాగార్జున యూనివర్సిటీలో అకాడమిక్ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి వర్మ హాజరయ్యారు. అక్కడ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళితే అక్కడ రంభా ఊర్వశిలు ఉండకపోవచ్చు, అందువల్ల జీవితాన్ని ఇక్కడే ఎంజాయ్ చేయండి, ఎవరికి నచ్చిన విధంగా వారు బతకండి, కష్టపడకుండా ఉపాధ్యాయుల మాటలు వినకుండా ఇష్టానుసారంగా జీవించండి అని సెలవిచ్చారు వర్మ.
ఇప్పుడు ధరావి స్లమ్లో 4.5 లక్షలు పీపుల్ ఉన్నారు. వాళ్ళందరూ ఒకవైపు, కఠిన కైఫ్ థైస్ ఒకవైపు ఉంటే నేను దీనికి ఓటేస్తాను. పేరు నేను పోయిన తర్వాత వరల్డ్ మొత్తం ఒక్క సెకండ్లో పోయినా నేను కేర్ చేయను. ఎందుకంటే నేను కేవలం నా కోసం బతుకుతున్నాను. యా, మీ ఫ్యూచర్ ఏంటి, మీరు ఎంత బాగా చదువుతారు, ఏమొస్తారు, నేను కేర్ కూడా చేయను. అది ఏఎన్యు బాధ్యత, నాది కాదు. యా, ఎందుకంటే animals live the happiest because వాటికి రిస్ట్రిక్షన్స్ ఉండవు. హోంవర్క్ చేయి ఇవన్నీ చెప్పేవాళ్ళు ఉండరు. దాని ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా it enjoys all God given things like food, తిరగటం, సెక్స్, ఎవ్రీథింగ్ it enjoys. మనకి ఆ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి ప్రతి చోట వద్దు వద్దు, చేయొద్దు, అది మంచి కాదు, ఇది చెడు కాదు అని చెప్తారు. అప్పుడు నేనేంటి, I'm taking advantage with my brain to understand I'm living like an animal. Yeah, so that I think is the having the best of both worlds. In future I think we will become an animal and AI will become human being. That's the next step. To be alone on an island with all the beautiful women and not a single man.
ఒక స్ట్రేంజ్ వైరస్ వచ్చి మొత్తం మేల్ పాపులేషన్ చంపేసి నన్ను ఒక్కడిని తప్ప, అప్పుడు నాకు కాంపిటీషన్ ఉండదు, నాకన్నా అందగాడు ఉండడు, నాకన్నా సిక్స్ ప్యాక్ కూడా ఉండడు. యా.